అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం మీ కర్మ ఫలం వృధా కానీయం ఎర్ర సాక్షిగా.
ఈ రోజుకి మనం 74 సంవత్సరాలు పూర్తి చేసుకొని 75వ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా మనం ఈ రోజు ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. జై 1104, జై 1104. ఐక్యత, కార్మికుల ఐక్యత, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, కార్మికుల ఐక్యత, జై 1104, జై 1104. ఇంతకు ముందు మనము ఈ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ సందర్భంగా మన జెండా ఆవిష్కరణ JAGTIAL డివిజన్ ఆఫీస్లోనూ జరుగుతుంది. దీనికి అధ్యక్షులు గారు అయినటువంటి చేరాల గారు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.
మరియు అలాగే
సెక్రటరీ సురేష్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నా.
JAGTIAL డివిజన్ అలాగే సెక్రటరీ మధుసూదన్, సీనియర్ సిటిజన్ మరియు ఎంఆర్టీ సిటీ సర్కిల్ నుంచి వెళ్ళి అధ్యక్షుల వారు working president Sarath Babu, company leader మతి ఆర్టిజన్ వెల్ఫేర్ నుంచి కమాన్ ఫోర్మెన్ రాష్ట్ర నాయకులు హనుమాన్ గారు, మహిళల నుంచి రామ్మా రామ్మా. మన రీజనల్ సెక్రటరీ దేవరాజు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. దీనిని
1104 1104 union, 1104 union, 1104 union, 1104 union, Zindabad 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 Zindabad. हम एक है, आवाज दो, आवाज दो, आवाज दो।
మనము మన 1104 యూనిట్ బట్టి ఈ రోజుకు 75 సంవత్సరాల్లో వసంతము స్టార్ట్ అయింది. కావున వాళ్ళ మన కార్మిక లోకానికి, కార్మికులకు, మహిళా మనులకు అందరికీ మన 1104 తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 1950లో 7 మందితోని స్థాపించబడ్డ ఈ 1104 యూనియన్ అంచెలంచెగా ఎదుర్కొంటూ మన సీనియర్స్, మన నాయకులు మనకిచ్చిన గొప్ప అవకాశం, మనం దాన్ని పెంచి పోషించుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ముందు ముందు మనము గర్వించదగ్గ యూనియన్గా కార్మికులపై, కార్మికుల యొక్క సమస్యలపై అవగాహన ఉండి కార్మికుల యొక్క సమస్యలు తీర్చే విధంగా ఎల్లకాలము మనం యూనియన్ తరఫున ఫైట్ చేస్తుంటూ మన భావితరాలకు మనం ఇచ్చే ఫలాలు, మనం మన యొక్క స్ట్రెంత్ను మనం చూపెట్టుకుంటూ ముందుకు నడవాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కావున మీరందరూ ఐక్యమత్యంతో అందరూ ఈ యొక్క ఫంక్షన్కి వచ్చినందుకు అందరికీ ప్రత్యేక వందనాలు చెప్పుకుంటూ జై 1104.
కార్మిక సోదరి సోదరులందరికీ నమస్కారం. ఈనాడు 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీ మనం నిర్వహించడం జరుగుతుంది. 1250లో స్థాపించబడిన 1104 యూనియన్ అక్కడి నుంచి 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 75 సంవత్సరాలు అడుగు పెడుతున్నందుకు ఈ ఉత్సవాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరగడం జరుగుతుంది. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ప్రతి ఒక్క జిల్లాలో జరుపుకుంటూ అదేవిధంగా JAGTIAL జిల్లాలో కూడా జరుపుకుంటున్నాం. అయితే ఈ మా 1104 అనేది మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఒక ఏడుగురితో స్టార్ట్ అయ్యి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో పోరాటాలు చేసి ఈ అంటే ఇంతకుముందు ఉన్న 1104 అనే 1104 ఒకటే ఒక 1104 స్థాపించబడింది. దాని తర్వాత ఇంకా ఎన్నో వచ్చినాయి. కానీ ఉన్న చరిత్ర మాత్రం 1104 అనేది పెద్దది. ఉన్న మా స్టేట్లో ఉన్న ఎంప్లాయీస్ ఒక 50,000 మంది ఎంప్లాయీస్ అయ్యేది ఉంటే అందులో 25,000 మంది 1104 కార్మికులే ఉండడం జరిగింది. ఇది చాలా మా ఉన్న సీనియర్ నాయకుల గొప్పతనం. ఎందుకంటే ప్రతి ఒక్కరి కార్మికుల పక్షాన ఉన్న నాయకత్వాలు ఎంతో మంది ఉండి మమ్మల్ని అందరి నాయకులు చేసి వాళ్ళు కూడా రిటైర్ అవ్వడం జరిగింది. వాళ్ళ నాయకత్వంలోనే మేము కూడా ఉండి అదే విధంగా అందరికీ సేవలు చేస్తూ మేము ఉంటున్నామని.
నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన 1104 అంటేనే ఉద్యమాలకు పెట్టింది పేరు. మన 1104 స్థాపించి 1950 నాడు స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు మనం 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇందులో దాదాపు మనం 1950 స్టార్ట్ అయినప్పుడు 1956 నుంచి మనం పోరాడుతున్నాము. ఇప్పటి వరకు మనము క్యాజువల్ లేబర్ను ప్లస్ ఈడబ్ల్యూ బ్యాచ్లను, ఇప్పటివరకు మన ఆర్టిజన్లను, వీళ్ళందరినీ వారికి మన యూనియన్ తరఫున ఉద్యోగాలు ఇప్పించిన ఘనత మన యూనియన్ అని నేను చెప్పుకోవడానికి గర్వకారణంగా ఉన్నాను. ఎందుకంటే మన సీనియర్ నాయకులు ఎవరిని కూడా మన డిపార్ట్మెంట్లో వెట్టి చాకిరీ చేయించిన అందరినీ వారందరికీ ఉద్యోగము ఇప్పించుకుంటూ వారు ఇప్పటి వరకు కొంతమంది రిటైర్ అయినారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వారిని కూడా మేము త్వరలోనే వారందరినీ కూడా మేము పర్మనెంట్ చేయించడానికి మేము 1104 తరఫున మేము పోరాటం చేస్తామని నాకు ఇంకా అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై 1104.
నేటి ప్లాటినం జూబ్లీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన కరీంనగర్ JAGTIAL సర్కిల్ కార్మిక సోదరులు సోదరిమణులందరికీ 75 సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మన యూనియన్ 1950లో స్థాపించింది, అది కూడా ఏడుగురితో స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి మరి నేడు రాష్ట్రంలోనే మెజార్టీ యూనియన్గా ఉన్నటువంటి మన 1104 యూనియన్ మరి ఎంతో గొప్పది. ఎప్పుడు కానీ మన మెంబర్లు ఎక్కువ ఉండి మరి మనమే పై చేయిగా ఉండి మన కార్మిక సోదరులు 1104లో చేరవడం మరియు స్ఫూర్తిదాయకము. ఇకపోతే ఎప్పుడు కానీ కార్మికుల శ్రేయస్సు కొరకు పోరాడి ఆయుష్లకు శ్రమించినటువంటి యూనియన్ అంటే 1104. ప్రతి ఒక్క కార్మికుడికి క్యాజువల్ లేబర్ అయినటువంటి క్యాజువల్ లేబర్లకు మరియు వీడబ్ల్యూస్కి అందరికీ రెగ్యులైజ్ చేసి మరి ముందు స్థానంలో ఉండి అందరినీ రెగ్యులైజ్ చేసినటువంటి ఘనత మన 1104 ఉంది. ఇకపోతే మరొకసారి 75 శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.